ఆయన పేరు నూర్ బాషా. ఆయన సామాన్య వంట మాస్టర్. ఆయన నివసించేది వత్సవాయి మండలం వత్సవాయి గ్రామంలో. ఆయనకు ఇద్దరు కూతురులు. ఆయన వంటలు చేసుకున్న ఇద్దరు కూతురులను మంచి చదువులు చెప్పించాలనే సంకల్పంతో పెద్ద కూతురును ఉన్నత విద్యలు నేర్పిస్తూ చిన్న కూతురుకు జగనన్న విద్యా దీవెన ద్వారా విదేశాలకు పంపుదామని ఆ తల్లిదండ్రులను భావించారు. కొంత సంపాదించిన డబ్బును మరియు కొంత అప్పు అప్పు తెచ్చి ఏడు లక్షల రూపాయలు హైదరాబాదులో ప్రతిభా కన్సల్టెన్సీకి ముట్టజెప్పారు. అతను డబ్బు తీసుకొని ఆ కుటుంబాన్ని మోసం చేయటం జరిగింది. దిక్కుతోచని స్థితిలో ఆ తల్లిదండ్రులు ఊళ్ళో ఉన్న పెద్ద మనుషుల ద్వారా ఉదయభాను వద్దకు రావడం జరిగింది. అప్పటికే ఫ్లైట్కి సమయం కేవలం వారం రోజులు మాత్రమే ఉంది. అప్పటికప్పుడు ముఖ్యమైన పనులన్నీ పక్కన పెట్టి ఆ కుటుంబాన్ని తన సొంత కారులో ఎస్పీ గారి ఆఫీస్ వద్దకు తీసుకువెళ్ళి ఎస్పీ గారితో మాట్లాడి మరుసటి రోజు ఉదయం కల్లా ఆ కన్సల్టెన్సీ వాడిని పట్టుకొని వచ్చి వాడి వద్ద డబ్బును వసూలు చేసి విదేశాలకు వెళ్లేందుకు ఆ అమ్మాయికి కావలసిన ఏర్పాట్లు అనగా వీసా, జగనన్న విద్యా దీవెన, ఆ అమ్మాయికి సంబంధించిన ప్రతి పని దగ్గరుండి చూసుకొని వారం రోజుల్లో ఫ్లైట్ ఎక్కించి ఆ అమ్మాయి చదువుకు మంచి మార్గం వేసిన ఉదయభానుకు వత్సవాయి మండ ప్రజలు మరియు గ్రామస్తులు హర్షం వ్యక్తం చేశారు. ఈ పని అయ్యేంత వరకు తోడ్పడిన పెద్ద మనుషులకు గ్రామస్తులు శుభాకాంక్షలు తెలిపారు.
నా పేరు నూర్ బాషా జాన్ సైదులు. నేను సామాన్య వంట మాస్టర్ని. నాకు ఇద్దరు పాపలు. పెద్ద పాప నూర్ బాషా జాయిన్ చర్యలు. ఈ పాప థర్డ్ ఇయర్ బీటెక్ చదువుతుంది. చిన్న పాప నూర్ బాషా సానియా. ఈ అమ్మాయి బైపీసీ చదివి నీట్ ఎగ్జామ్ రాసి క్వాలిఫై అయింది. క్వాలిఫై అయిన తర్వాత జగనన్న విదేశీ విద్య కింద ఎంబీబీఎస్ చదవటానికి మరి కజకిస్తాన్ ఆల్ఫాబై యూనివర్సిటీకి పెట్టుకుంటే ఒక కన్సల్టీ ద్వారా ఏడు లక్షల ప్రతిభ ఓవర్సిటీ ఓవర్సీస్ కన్సల్టీ అని దానికి మా బంధువు ద్వారా మరి మేము డబ్బులు కట్టాం. వాడు మా అమ్మాయిని పంపించుకోకుండా మోసం చేస్తే మా ఊరి పెద్దలైన మరి రమాకాంత్ గారి దగ్గరికి మరి రామారావు గారి దగ్గరికి వెళ్ళినప్పుడు వారు మమ్మల్ని సామినేని ఉదయభాను గారి దగ్గరికి తీసుకెళ్ళి ఉదయభాను గారు మరి మాతో మాట్లాడి మరి వత్సవాయి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టించి ఆ డబ్బులు రికవరీ చేయించి మరి మా అమ్మాయిని మరి మరి ఆ స్కాలర్షిప్ ఏప్రిల్ మే మే ఇరవై నాలుగో తారీఖు దాకానే డేట్ ఉందని చెప్పినప్పుడు మళ్ళీ ఉదయభాను గారే దాన్ని పట్టించుకొని మరి పాప అల్ఫాబీ యూనివర్సిటీ కజకిస్తాన్ వెళ్ళేంత వరకు కూడా ఆ స్కాలర్షిప్ కూడా మరి ఉదయభాను గారు దగ్గరుండి మరి అందరితో మాట్లాడి ఆ స్కాలర్షిప్ తిరిగి శాంక్షన్ చేయించి మరి మా అమ్మాయిని ఫ్లైట్ ఎక్కేంత వరకు కూడా తోడై ఉండి మరి ఆల్ఫాబీ యూనివర్సిటీకి కజకిస్తాను సానియాని పంపించారు. స్కాలర్షిప్ ను కూడా మరి తిరిగి మరి శాంక్షన్ చేయడానికి కృప చూపించి మరి అమ్మాయి ఆల్ఫాబీ యూనివర్సిటీ చదవడానికి మరి కజకిస్తాన్ పంపించడానికి.